Mahatma Gandhi హత్యకు కేవలం కొన్ని వారాల ముందు స్వాతంత్ర్యం కోసం కాదు, శాంతి కోసం కాదు, పాకిస్తాన్కు యాభై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలని భారత ప్రభుత్వంపై ఒత్తిడి చేయడానికి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఇది పాకిస్తాన్ కాశ్మీర్పై దాడి చేస్తున్న సమయంలో జరిగింది. విభజన తరువాత భారతదేశం బ్రిటిష్ ఇండియా ఖజానాలో పాకిస్తాన్ వాటా వలె ఇరవై కోట్ల రూపాయలు వెంటనే, యాభై ఐదు కోట్ల రూపాయలు తరువాత బదిలీ చేయడానికి అంగీకరించింది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు చివరికి పాకిస్తాన్ సహాయక దళాలు కాశ్మీర్లోకి ప్రవేశించి పౌరులను హత్యలు, దోపిడీలు, హింసలతో భయభ్రాంతులను చేశాయి. భారతదేశం యాభై ఐదు కోట్ల రూపాయలు అందజేయడం నిలిపివేసింది. దేశం యుద్ధస్థితిలో ఉంది. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి పదమూడున గాంధీ తన నిరాహార దీక్ష ప్రారంభించారు. పాకిస్తాన్ తమ వాగ్దానాన్ని ఉల్లంఘించిన భారతదేశం తన మాటను నిలబెట్టుకోవాలని ఆయన నమ్మారు. దేశమంతా షాక్ అయింది. సర్దార్ పటేల్ వంటి నాయకులు ఇది శత్రువుకు సహాయపడుతుందని హెచ్చరించారు. కానీ దీక్ష ప్రారంభించి కేవలం రెండు రోజుల్లోనే నెహ్రూ ప్రభుత్వం ఆ డబ్బును పాకిస్తాన్కు బదిలీ చేసింది. గాంధీ తన నిరాహార దీక్షను ముగించారు మరియు పాకిస్తాన్ ఈనాటికి కాశ్మీర్పై భారతదేశంపై దాడులు కొనసాగిస్తోంది.